హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అగో మా పొట్టి ఉరుకుతాను సరదా వాళ్ళ మన్మడు. ఇట్లా ఎటు ఉరుకుతావు నువ్వు? నేను తీసుకపోందా గుళ్ళే పోదా, బక్కే మారుకుందాం మనం. సమ్మక్క దేవుడికి పెట్టేసింది శోభక్క. అబ్బా నవ్వుతాడు దొంగ దొంగ దొంగ. అయ్య, అయ్య, అయ్య. పోదాం పోదాం పా. దా గుడి పోదాం, గుడిలో పోదాం దా, చప్పట్లు కొడదాం. ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళ కిటికీల నుంచి స్కూల్ కనపడితే మొత్తం పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఇంతకుముందే తీసుకొచ్చింది పోయి మా మోను కొడుకును. ఇక అన్నాడు ఇక్కడ చూడగో. బా! బా! దా పోదాం దా. ఓ, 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 ఓ. ఇంకా అయిపోయింది పూజ. ఇంకా మేము పోతున్నాము బొడ్డమ్మ దగ్గరికి. ఇవాళ నుంచి స్టార్ట్ మన పండగ. ఫుల్గా గుళ్ళకి వెళ్దాం రండి. శోభకం తీసుకుపోతాను, బొడ్డమ్మ ఎత్తది అనమాట. నేనేమో పీట తీసుకొని వస్తా, అలవాటు అనమాట బొడ్డమ్మ వేయడం. ఇంకా రాజేశ్వరి వస్తావా గుడికాడికి వస్తావారా? అందరూ తీస్తారు. ఇంకా స్టార్ట్ అయింది. పీట తెచ్చిండ్రు. మా చిన్నమ్మకి ఇప్పుడు బిజీగా రేవతుని ఇద్దరు పుట్టమన్ను. ఇంకా అగో ఇది ఇప్పుడే ఆడుతుంది ఇక మనమడు. అగ్గో ఇట్లా. పుట్ట. తినలేదా ఏంది నువ్వే? అంటవా? రేవతి చూడు ఎట్లా కలుపుతుంది. ఇంకా మా అమ్మ చేసి తెచ్చిందనమాట పుట్టమన్ను. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ విజయలక్ష్మి ఫ్రెండ్, ఒకసారి చూడొచ్చు ఇట్లా.
మంచిగా ప్రతిష్టాపన కావాలి.
అంతే మళ్ళా.
పూనుకోవాలి ఆడవాళ్ళంతా కలిసి సిగ ఊపుతారు కదా, యాపాకులు పట్టుకొని సిగాలు ఊపుతారు, డాన్స్ ఆడతారు, ఇట్లా ఇట్లా బోనాలు ఆడతారు, బతుకమ్మలు ఆడతారు. ఆమె గౌరమ్మ, ఈమె గౌరమ్మ, ఆమె గౌరమ్మ.
మరి మరి
రుద్ర దగ్గర ఇస్తున్నావు.
మా భాగ్యం మా భాగ్యం అని బాగుంటుంది.
ఈసారి పడతలేవు.
బాబు బాబు.
అకౌంట్లో వేయాలి.
సగం సగం పెట్టు మెట్లు. తీసినావు మెట్లు. మరి ఇప్పుడు ఈ రెండు స్టెప్పులే అయినాయి, ఈ రెండు కావాలి.
ఇట్లా గిరికి పెట్టి మళ్ళీ లేస్తే మన మా ఇంట్లోకి రాకుండా పిల్ల ఆ రోజు లడ్డు కొంట పోతా అని టవల్ అవన్నీ తెచ్చి పెట్టుకున్నాడు. ఇక వాళ్ళ ఊరికాడ తెచ్చుకున్నారు వాళ్ళు.
మన
అమ్మ, మెట్లు కుదురుతలేవు మరి ఇంకా.
మంచిగానే వచ్చినాయి చూడు. అక్క బాలేవా? చూడు మేడం, బాలేవంటారు.
చూడు, ఒక్కసారి చూడండి, అట్లా తిప్పుకో. బొడ్డెమ్మ అయిపోయింది చేయడం, సాయంత్రం ఇంకా ఆడడం.
గొడుగులు పట్టుకునే రండి.
ఆడుకోండి ఆడుకోండి.
ఎట్లా అనుకున్నావురా?
మా అంజన్న బజ్జునోడు, అయ్యగారు బజ్జుకోబెట్టిన పోయిండు కథ. మా గుడికి ఎన్నడు వైభవమో ఏందో, ఎట్లున్నాడు చూడండి మా గుడి దేవుడు. అయ్యగారు వచ్చిండు పోయిండు. ఉన్నాడు. హనుమ వచ్చిండు. ఇటు పెట్టాలి వినాయకుడు. వినాయకుల స్టేజ్ ఆడుకోవడానికి పనికొస్తాను. డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడదాం తీయండి.
కింద అలకాలి.
ఏం కాదు, పక్క పెట్టు ఫస్ట్.
ఫస్ట్ నువ్వు అది పక్కన పెట్టు.
కూసో. అబ్బా.
ఫస్ట్ ఇది అలుకు అంత మంచిగా ఆరుతుంది, ముక్కు మంచిగా పడుతుంది. మన ఇంటికాడనే మాడకు తెచ్చిన. ఏ ముట్టిగా దానికే తెచ్చిన.
రోజు రోజు ఆడుకుంటాం మంచిగా పాటకు కదా, డ్యాన్స్ రావు, పాటలు రావు, ఏమి రావు. మళ్ళీ పంపించి ఏ గుడికి పోతున్నావు, ఏం చేస్తున్నావు అంటే కావాలా? దేవుడేమో కానీ తిట్లు తినలేనమ్మా నేను.
ఏది మన మతమా? వినపడు గట్టిగా పిలు.
మనక, ఓ మనక.
అగో ఇక్కడనే చెట్టు దగ్గర.
చుట్టాంటివి.
నిండా పోయేదా బియ్యం?
లోపలికి పోతాంది.
ఏ రెడ్ కలర్ చీర అత్తమ్మా, రెడ్ జాకెట్ వేసుకున్నావా? రెడ్ చీర.
రెడ్ కలర్ ఏదంట.
అప్పుడు ఏమనుకున్నాం? శుక్రవారం గ్రీన్ అన్నా రెడ్ అన్నా, గ్రీన్ అన్నా రెడ్ అన్నా అనుకున్నామా లేదా?
రోజొకరం చేసుకోవచ్చుడు.
డిజైన్ డిజైన్ వేయండి కొంచెం చుట్టూ.
ఇచ్చింది ఏంటి మన కలుషం అవి.
బియ్యం కూడా నిండా కావాలి.
అయిపోయింది కదా ఇక పోయి డిజైన్ తీదానికి.
ముగ్గు దిద్దుతారా?
దిద్దద్దక్క, వేరే వేయాలి కానీ మలిపొద్దిగా వస్తే.
కాదు. అంటే ముగ్గు అంటే ఇంట్రెస్ట్ నాకు.
అట్లా.
బాగానే తెలుసు.
ఇక ఏమంటారు, ఇక కిందికి వచ్చి ఏం వస్తానని తగ్గించిన. ఇక ఇప్పుడు ఈ వయసులో ఉంటుంది కానీ కిందికి వచ్చి ప్రతి పండగ రోజు అస్సలే వేయను పని మనిషిని. నేను వచ్చి వేసుకున్న తర్వాత 11 కానీ 12 కానీ పూజ చేసుకున్న తర్వాతనే పైకి ఎక్కుతాను.
వెయ్యనియొద్దట.
బాగా ఇంట్రెస్ట్. ఎవరైనా తక్కువ పోయింది పోయింది అంటారు. ఏమనుకోకండి.
అనుకోదు రేవతి, ఏమనుకోదు. సైడ్లో గీతలే.
చుక్క మర్చింది అందుకే అన్నా.
పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంది రేవతి, చిన్న చిన్నవి రావు, పెద్ద పెద్ద వేసుకుంటుంది. బాగా ఇంట్రెస్ట్ కదా. కళ్ళద్దాలు పెట్టుకున్నావు కదా, ఇంకా చూడమంటాను ఎందుకు?
ఫస్ట్
కాదు, మర్చిపోయినా.
మా బుడ్డమ్మ ముస్తాబ్ అవుతున్నది ఇంకా. అట్లా వస్తుంది.
మధ్యలో రెడ్ పెట్టండి.
ఇది వీటికి ఇట్లా పెట్టు అన్నిటికీ. గద్దెలకు పెట్టరండి.
కాపాడాలి. అప్పుడు మంచి జల్లు దేవుడు మంచి ప్రతిష్టాపన కావాలి.
రుద్రమదేవి రైట్.
మీద కూడా రూమ్ వేసుకుంటే
మీటింగ్ పెట్టుకోవడానికి.
అంతే.
పైన స్లాబ్ వేసినాక మీద రూమ్ వేసుకోవాలి.
అంతే మరి.
వేసుకోవాలి.
అంతే ఇక.
చేసుకుంటాం, ఇటు వేసుకుంటాం. అంటే ఖాళీ ప్లేస్ మొత్తం ఉండదా రా? ఉంటుంది కదా.
రుద్రాక్ష పూలు, శంకు పూలు, గన్నేరు పూలు, మందారాలు, ఇంకా ఏమంటారు స్టార్ పూలు, చామంతులు, గులాబీలు, అలంకరణ. రేవతి వస్తుంది.
గులాబీ పూలు అందులో పెడదాం చెంబులో.
ఇలానే మధ్యలో పెడతాం.
ఐడియా చూడు, మేమందరం బొడ్డెమ్మ ఆడుకుంటా అంటే వెల్లిపాయలు తీసుకున్నానికి కవర్లో పట్టుకొని వచ్చింది. మా రామ గట్లున్నది కదా. సో ఇదండి వీడియో. మొదటి రోజు అయితే మా బొడ్డెమ్మ ఆట ఇలా ముగిసింది. కొంచెం సేపు ఆటలు పాటలు డ్యాన్స్లు ముచ్చట్లతోని. సో ఒకటో రోజు బొడ్డెమ్మ ఆట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం, బాయ్. సో ఎందుకంటే డైరెక్ట్ పెట్టేశాను, ఎట్లున్నాయి అట్లనే. ఇంకా అయిపోయినాక అట్లా టెంపుల్లో పెడతామన్నమాట లాస్ట్. Thank you. Me Jyothi.